హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము బియ్యంతో అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఒక గ్లాస్ బియ్యం, నేనైతే రెగ్యులర్గా యూజ్ చేసే బియ్యమే వాడుతున్నాను. ఏ బియ్యమైనా వాడుకోవచ్చు. రాత్రంతా నానబెట్టుకోవాలి బియ్యం. నానిన బియ్యాన్ని ఒకసారి వాష్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం. ఈ గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఇదే గ్లాస్తో 5 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ సోడా ఉప్పు, మీ రుచికి సరిపడా సాల్ట్, 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చిగా దంచుకోవాలి. దంచుకున్న పచ్చిమిరపకాయ అల్లాన్ని వేసుకుందాం. వాటర్ ఇలా బాయిల్ అవుతుంటే నానబెట్టిన బియ్యాన్ని వేసుకుందాం. కుక్కర్ లిడ్ పెట్టేసుకొని 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఉడకపెట్టుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలి, లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే అప్పడాలు రావు. ముందుగా ఒక కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలానే ఇంకో కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం పిండిని తీసుకొని ఇప్పుడు పైన ఒక కవర్ అప్లై చేసి ఒక రౌండ్ మూతతో అది వెడల్పు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ కవర్ని ఇలా రివర్స్లో వేసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. ఇప్పుడు కవర్ తీసేయాలి. ఈ విధంగా పెట్టుకొని 2 రోజుల్లో ఎండబెట్టుకోవాలి.
2 రోజులు ఎండిన తర్వాత ఇలా ఉంటాయి.
స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం.
బియ్యంతో అప్పడాలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.